సిద్దిపేట జిల్లా చిన్నకొడూరు తెలంగాణ తల్లిని అవమానపరిచిన సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ తల్లి మా అందరి దేవత తెలంగాణ తల్లి విగ్రహం కాదని కాంగ్రెస్ తల్లి విగ్రహం టిఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రాగానే వేల తాళాలు డప్పు చప్పులతో గాంధీ భవన్ తరలిస్తామని అన్నారు ఈ సందర్భంగా బిఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు పంతం శ్రీనివాస్ మాట్లాడారు ఇంకా పద్ధతులు మార్చుతో రేవంత్ రెడ్డి గారు మీరు ప్రజల పైన దృష్టి పెట్టి ప్రజా సంక్షేమ పరాల గురించి ఆలోచించండి ఇంకా గురించి మర్చిపోయి నువ్వు డైవర్ట్ చేసుకుంటూ యాడ్రా ఒకటి కలింగ్ తల్లికరంగా ఒకటి ఏదో ఒకటి పెట్టుకుంటా డైవర్ట్ చేసుకుంటా ప్రజలను పరిపంతులకు గురి చేస్తున్నావు ఏ విషయమైనా ఇప్పటికైనా ప్రజలతో నువ్వు గుర్తించి దృష్టి గుర్తుపెట్టి ఎక్కడ ఏం జరుగుతుంది ఎక్కడ ఏమైనా అభివృద్ధి అనేది చూసుకుంటూ తెలియదు కానీ నువ్వు ఎప్పటికీ లొల్లు పెట్టి నువ్వు అన్ని విషయాలు డైవర్ట్ చేసి పక్కదారి పెట్టకు వంద శాతము రుణమాఫీ అయిందా నువ్వు వంద శాతం రుణమాఫీ ఎక్కడైంది ఒకసారి మీరు గవర్నమెంట్ తరఫున ఎంక్వైరీ చేసి చూసి దాన్ని మీరు తెలుసుకొని అయిందా కాలేదనే పబ్లిక్ దృష్టి గుర్తుపెట్టి Hatha baaz